హలో హాయ్ అండి అందరికీ, welcome back our channel. AP ప్రభుత్వం అయితే అందరికీ గుడ్ న్యూస్ చెప్పిందండి. సొంత ఇల్లు కల అనేది చాలామందికి ఉంటుంది. సొంత ఇల్లు కట్టుకోలేని వారు చాలామంది ఉంటారు. అందుకే ఏపీ ప్రభుత్వం అయితే నా ఏపీ సీఎం అయిన నారా చంద్రబాబు నాయుడు గారు సొంతిల్లు ఎవరికైతే లేవో వారికి మంజూరు చేయాలని ఆదేశించారండి. ఇదైతే ఆగస్ట్ నుంచి మొదలు పెడతారు. ఎవరికైతే సొంతిల్లు అనేది లేదో సర్వే ప్రకారం అంటే సొంతిల్లు లేని వారికి ఇల్లు కట్టించే విధంగా సర్వే చేయాలని, అంటే ప్రతి ఒక్కరూ ఎవరికైతే ఇల్లు లేదో వారందరికీ ఇల్లు కట్టియాలని ఆదేశించారు. ముందు గత ప్రభుత్వాలలో అంటే ఇందిరమ్మ ప్రభుత్వంలో కానీ లేదా ఇప్పుడు ముందు జగన్ ప్రభుత్వంలో కానీ ఎవరికైతే ఇల్లు వచ్చాయో వారికి మాత్రం ఇల్లు అనేది ఇప్పుడు ఈ ప్రభుత్వంలో అనేది రాదండి. ఎవరికైతే ఇల్లు లేదో వారికి మాత్రమే ఈ ప్రభుత్వంలో ఇల్లు వస్తుంది. అది ఇల్లు లేకుండా ఎవరైతే ఉంటారో అంటే వారికి రేషన్ కార్డులో ముందు ఇల్లు వచ్చి ఉంటే ఈ ప్రభుత్వంలో అయితే రాదండి. ఖచ్చితంగా ఎవరికైతే ఇల్లు లేదో వారికి మాత్రమే వస్తుంది. అది ఈ ఏవేవి ఉండాలో అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వీడియో మొత్తం చూసి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలో ఏవేవి కావాలో, సర్టిఫికేట్స్ ఏవేవి ఉండాలో, ఎలా అప్లై చేసుకోవాలో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. తెల్ల రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి అండి. తెల్ల రేషన్ కార్డు ఉండి ఎవరికైతే అంటే స్థలం కూడా వాళ్ళే ఇస్తారు. ముందు జగనన్న ప్రభుత్వంలో 1 సెంటు స్థలం మాత్రమే ఇచ్చారు. ఇప్పుడైతే అలా కాదు, 2 సెంట్ల స్థలం, పట్టణంలో అయితే 2 సెంట్ల స్థలం, పల్లెటూరులో అయితే 3 సెంట్ల స్థలం ఇస్తారండి. వారే అంటే స్థలం ఇచ్చి వారే ఇల్లు కట్టిస్తారు. 5 లక్షల రూపాయలు వారికి ఇంటికి ఖర్చు అయ్యే మొత్తం 5 లక్షల రూపాయలు 3 విడతల ద్వారా చెల్లిస్తారండి. ముందు ఇసుక మనమే తీసుకోవాల్సి వస్తుండే, ఇప్పుడు అలా కాదు, ఉచిత ఇసుక వారు పంపిణీ చేస్తారండి ప్రభుత్వం నుంచే. అంటే మనకి మన దగ్గర వాహనాలు మాత్రమే, మనం వాహనానికి అయ్యే ఖర్చు మాత్రమే పెట్టుకోవాలి. ఇసుక వారు ఫ్రీగా అయితే మనకి తోలుతారు. కాబట్టి ప్రభుత్వం నుంచి ఫ్రీ ఇసుక అనేది కూడా వస్తుంది. అప్పుడైతే సిమెంట్ మాత్రమే వస్తుండే, ఇప్పుడైతే ఇసుక కూడా ఈ ప్రభుత్వం ఇవ్వాలని అమలు చేసింది. ఇది ఎప్పుడంటే ఆగస్టులో మొదటి వారంలో ఇది ఈ నవరత్నాల్లో ఒకటి ఇల్లు, సొంత ఇల్లు కల అనేది అమలు చేస్తారు.
ఇప్పుడు వాలంటీర్లు అవకతవకలు జరుగుతున్నాయి కాబట్టి వారి సమస్య తీరగానే ఈ సొంతింటి కలను త్వరలోనే అమలు చేస్తారండి. అది ఆగస్టు నెలలోనే ప్రారంభం చేస్తారు. అంటే వాలంటీర్లు అంటే వార్డు సేవక్, గ్రామ సేవక్ అనే వారిని పొజిషన్లో పెట్టి వారిని ఇంటింటి దగ్గరికి వచ్చి సర్వే చేసి ఎవరికైతే ఇల్లు లేదో వారికి మాత్రమే ఇల్లును వచ్చే విధంగా చూస్తారు. అంటే రేషన్ కార్డులో ఒక్కరికి మాత్రమే ఆ ఇల్లు అనేది వస్తుంది. ఎన్ని కుటుంబాలు కలుసున్నా సరే ఒక్కరికి ఆ ఇంటి రేషన్ కార్డులో ఒక్కరికి మాత్రమే వస్తుంది, ఒక్కరి పేరు మీదే. అది ఆడవారి పేరు మీదే ఎక్కువ వచ్చేకి ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరికైతే ఇల్లు లేదో వారైతే రేషన్ కార్డు మరియు ఆధార్ కార్డు, క్యాస్ట్, ఇన్కమ్ ఇవన్నీ మీరు భద్రపరచుకోండి. ఎందుకంటే ఇవన్నీ అవసరమవుతాయి. తరువాత ఎవరైతే అంటే సంవత్సరానికి లక్షకు పైగా, లక్ష పట్టణంలో ఉన్న వారికైతే 1,40,000, అదే పల్లెటూరులో ఉన్న వారికైతే 1,20,000 ఆదాయం ఉంటుందో వారికైతే ఇల్లు రాదండి. ఎందుకంటే వారికి సంవత్సరంకి లక్షకు పైగా ఆదాయం వచ్చి కాబట్టి వారికి ఆదాయం ఇల్లు అనేది రాదండి. తర్వాత ఎవరైతే ఆదాయ పన్ను ఇన్కమ్ ట్యాక్స్ కడుతుంటారో వారికి కూడా రాదు. గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఈ ఇల్లు అనేది రాదండి.